కాళేశ్వరం ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. NDSA సూచనల మేరకు రిపేర్ చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి తలపెట్టారు. మరోవైపు బ్యారేజీలకు రిపేర్లు చేసినప్పటికీ ఫుల్ సేఫ్టీపై నో గ్యారంటీ అంటోంది National Dam Safety Authority. Project repair ఖర్చులు భరించలేమని ఇప్పటికే కాంట్రాక్ట్ కంపెనీ చేతులెత్తేసింది. అయితే కేబినెట్ లో చర్చించి నిర్ణయిస్తే తప్ప ముందుకు వెళ్లలేని పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఎన్నికల కోడ్ కారణంగా కేబినెట్ కు ఈసీ పర్మిషన్ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి త్వరలో మేడిగడ్డ, సుందిళ్ల పంప్ హౌస్లను పరిశీలించబోతున్నారు. సో దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కొండల్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కొండల్, మరి కేబినెట్ భేటీ మళ్ళీ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? అంటే రిజల్ట్ తర్వాతేనా?
ఇప్పుడు కేబినెట్ భేటీ చుట్టే తిరుగుతుంది. కేబినెట్ భేటీ అయితే తప్ప కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ముందుకెళ్ళలేని పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. నిన్న రాత్రి 7 గంటల వరకు కూడా ఈసీ నుంచి అనుమతి కోసం అని చెప్పి సీఎంతో పాటు మంత్రులందరూ కూడా సచివాలయంలో వెయిట్ చేశారు. అయితే ఈసీ నుంచి ఎలాంటి అనుమతి రాకపోవడంతో నిన్న కేబినెట్ భేటీ రద్దయింది. దీంతో రేపటి వరకు సోమవారం వరకు కూడా వెయిట్ చేయాలని భావిస్తున్నారు. ఒకవేళ అప్పటికి కూడా అనుమతి రాకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ కలిసి ఢిల్లీలో అనుమతి కోరాలని చూస్తున్నారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైన రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫోకస్ చేసింది. వచ్చేది వానాకాలం మొదలు కాబోతున్న నేపథ్యంలో ఈ వానాకాలానికంటే వర్షాల వానాకాలానికంటే ముందే దానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి మరమ్మతులు ఏమైనా చేయాలన్నా లేదంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేయాలన్న నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది. కాకపోతే దీంట్లో క్యాబినెట్లో ఆమోదం అయితే తప్ప దీంతో ముందు స్టెప్ ముందుకేసే అవకాశం లేకుండా పోయింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మధ్యంతర రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ పైన నిన్న సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి అవసరం మేరకు రిపోర్ట్లో ఏదైతే NDSA experts committee ఇచ్చిన రిపోర్ట్స్లో సూచనల మేరకు రిపేర్లు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అవసరమైతే మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం త్వరలోనే ఆయన స్వయంగా వెళ్ళి క్షేత్ర పరిశీలన గ్రౌండ్ పరిశీలించి వస్తానని కూడా చెప్పడం జరిగింది. అయితే దీనిపై నిర్ణయం తీసుకోవాలంటే కేబినెట్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రాజెక్టు నిర్మాణకు దానికి రిపేర్కు సంబంధించి గుత్తేదారు కంపెనీ డబ్బులను ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే కాంట్రాక్ట్ కంపెనీ ప్రభుత్వానికి తాము రిపేర్లకు సంబంధించిన డబ్బులు మేము భరించలేమని చెప్పి లెటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. దీనిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. అవసరమైతే కాంట్రాక్ట్ కంపెనీ పైన చర్యలకు కూడా వెనకాడొద్దని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దీంతోపాటు ఒకవైపు ఆ కాంట్రాక్ట్ కంపెనీ చేతులెత్తేసిన దానికి చర్యలు తీసుకుంటూనే మరోవైపు ప్రభుత్వ పరంగా ఏదైతే NDSA ఇచ్చిన రిపోర్ట్ మేరకు రిపేర్లు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటన్నిటికి కావాలంటే కేబినెట్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. కేబినెట్ ఆమోదం తెలిపితే తప్ప ప్రభుత్వం ముందుకెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి సాధ్యమైనంత త్వరగా కేబినెట్ సమావేశం నిర్వహించాలని భావిస్తున్నారు. సోమవారం వరకు కూడా కేబినెట్ సమావేశం కోసం ఈసీ అనుమతి కోసం వెయిట్ చేసి
కొండల్, మరోవైపు మేడిగడ్డ, సుందిళ్ల పంప్ హౌస్లను కూడా సందర్శించబోతున్నారు సీఎం అని తెలుస్తోంది. ఇది కూడా రిజల్ట్ తర్వాతే ఉంటుందా? ఈలోగా పర్యటించవచ్చా?
ఇప్పుడు ఈసీ అనుమతి రావాల్సి ఉంటుంది. ఈసీ అనుమతి కోసమని ప్రధానంగా ఫస్ట్ క్యాబినెట్ సమావేశం కావాలి. క్యాబినెట్ సమావేశం అయితే తప్ప దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు పైన మధ్యంతర రిపోర్ట్ పైన క్యాబినెట్ చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తుంది. ప్రాథమికంగా అయితే ప్రభుత్వం రిపేరు అవసరమైన రిపేర్ మేరకు చేయాలి. ఎందుకంటే వర్షాకాలానికి ముందు సాధ్యమైనంత ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు రిపేర్లు చేయాలి. కాని పక్షంలో ఎలా ముందుకెళ్లాలన్న దాని ప్రత్యామ్నాయ ఎక్స్పర్ట్స్ కమిటీ సూచనల మేరకు వెళ్ళాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా సుందిల్లా, అన్నారం ఈ రెండు బ్యారేజీలకు సంబంధించి కొంతవరకు రిపేర్లు చేస్తే సరిపోతుందన్న దాంట్లో NDSA ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. అయితే మేడిగడ్డకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో సేఫ్టీ గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి NDSAనే రిపోర్ట్లో పేర్కొన్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే 2019లోనే బ్యారేజ్ సంబంధించి సేఫ్టీ పైన అనుమానాలు వ్యక్తం చేశాయి. అప్పటి నుంచి కూడా రిపేర్లకు సంబంధించి ఎలాంటి ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు పిల్లర్స్ కుంగిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి వీటికి పునరుద్ధరించినప్పటికీ కూడా బ్యారేజ్కి సంబంధించి ఫుల్ సేఫ్టీ గ్యారంటీ అయితే ఇవ్వలేమని చెప్పి NDSA చెప్పిన నేపథ్యంలో మేడిగడ్డపై ఎలా ప్రత్యామ్నాయంగా ముందుకెళ్లాలన్న దానిపై కూడా ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటే తప్ప ముందుకెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి మొట్టమొదటిగా ఇప్పుడు క్యాబినెట్ సమావేశం కావడం అనేది అత్యవసరంగా మారింది. ఈ పరిస్థితులన్నింటిని కూడా ఈసీకి తాము వివరించాము. అయినప్పటికీ కూడా ఈసీ నుంచి మాకు అనుమతి రాలేదు. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో అనుమతి ఇవ్వలేదని చెప్పి ఈసీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇప్పటివరకు అనుమతి ఇవ్వలేదని ప్రభుత్వం అంటుంది. అయితే అవసరమైతే ఇప్పుడున్న పరిస్థితి ఒకవైపు వానాకాలం మొదలవుతుంది. మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి సుందిల్లా అన్నారు, కనీసం వాటినైనా రిపేర్లు చేసుకొని ముందుకెళ్లాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కలిసి క్యాబినెట్ సమావేశానికి ఆమోదం తెలిపించుకుంటాము, అనుమతించుకుంటామని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. మరి ఒకవేళ సోమవారం లోపు ఉన్న వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ఒకవేళ రాష్ట్ర ఎన్నికల కమిషన్ క్యాబినెట్ మంత్రివర్గ సమావేశానికి అనుమతిస్తుందా లేదా, ఒకవేళ ఇవ్వని పరిస్థితుల్లో ఢిల్లీ వెళ్ళి వీళ్ళు సిఈసిని కలిసి అనుమతి కోరే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Okay,
ఈ మొత్తం నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కానీ క్యాబినెట్కు సమావేశానికి అనుమతి ఇస్తుందా లేదా అన్నదే ఇప్పుడు మొత్తం క్యాబినెట్ చుట్టే పరిస్థితి అయితే తిరుగుతున్న పరిస్థితి ఉంది. కృప.
right Kondal.